సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా, సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా.
దేవుని యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. చాలా చక్కగా మరి యొక్క మాటను మరి దేవుని యొక్క మాటలు చాలా చక్కగా అన్నగారు మరియు మద్రాస్ పరిసర ప్రాంతం నుంచి మరి మా మధ్యకు రావడం చాలా సంతోషం. మరి ఏమో కానీ నేను ఏ పాటల రికార్డింగ్ ఆవిష్కరణ కూడికి పెట్టుకున్నా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అది నేనే కారణం ఏమో అనుకుంటాను. వాడిని తీసు మరణానికి ఎదురెళ్ళిన పాటలు రికార్డింగ్ పెట్టుకున్నాము. మూడు ఆమెల పేర్లు ఒకదాని వెంట ఒకటి రిపేర్కి వచ్చేస్తుంది, అంత పొగలు వచ్చేసాయి. ఏందనేది పాట పెడుతున్నాం, మరణానికి ఎదురెళ్ళిన మహనీయుడు నా యేసయ్యా, మహనీయుడు నా యేసయ్యా, ఆయనే నా దైవం, ఆయనే నా ప్రాణం. ఇదంతా బాగుంది. క్రిందకు వచ్చిన తర్వాత శోధించే అపవాది అక్కడికి వచ్చేసింది పాయింట్. ఎక్కడికి వచ్చేసింది? అసలు వ్యక్తి దగ్గరికి వచ్చేసాం. ఆయన లేపేశాడు మూడు బాక్సులు. నాకు అర్థమైపోయింది మనం రాసింది శోధించే అపవాది యేసయ్యను ఎదిరించి పోరాడే బలవంతుడై. పదాలన్నీ కూడా రికార్డింగ్కి వెళ్ళేటప్పుడు రేపు వేరే పాట పాడాలనుకుంటాను. రేపు అనుకోవలసిన పాట కంటే కూడా ఈరోజు ఉదయం ఒక పాట ఇస్తాడు దేవుడు. ఆ పాట అలా వెళ్ళిపోతుంది. ప్రభువా ఈ పాట ఈ పాట నువ్వు పాడాలి అనేటువంటి ఒక తలంపు బాగా గమనించండి. నేను ఏడో పాట ముఖ్యంగా యేసయ్య నామమునకే మహిమ అనేటువంటి ఆ రచనతో కూడిందిగా పాడాలనుకున్నాను. తనని నర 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 నానా తాని నరనా ఇలా వస్తుందన్నమాట. అలా నేను దాని మీద సెంటెన్స్ పెట్టి యేసయ్య నామమునకు మహిమ ఇలా ఇలా ఇది చేసుకొని లిరిక్స్ కంపోజ్ చేసుకుంటూ పాడుకుంటున్నాను. అంతా అయిపోయింది. ఇంకొక పాట ప్రభు సహోదరుల ఐక్యత అనేటువంటిది వర్ధిల్లాలి, వర్ధిల్లటం లేదు ఈనాడు. కాబట్టి ఏదో ఇది చేసి పాడాలని చెప్పేసి అదే ఆ అంశం మీద రాస్తున్నాను. కలం పెట్టి రాస్తున్నప్పుడు సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా, సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా అనేటువంటి అంశాన్ని ఇది రాయమని చెప్పి ప్రభు యొక్క తలంపు నా హృదయాల్లో అంటుతుంది. సరే, ఇంక ఇది చేద్దాం అనేసి ఒకసారి ప్రార్థన కూడికలో నా ఈ విధంగా రాసా అన్న, మురళన్న ఈ విధంగా ఉంది అని చెప్పి అంచుకున్నప్పుడు ప్రతి సందర్భంలో రికార్డింగ్కి వెళ్ళేటప్పుడు కూడా నేను మొదట సైమన్ అన్న గారికి ప్రార్థన చేసుకునేవాడిని, మా అన్నకు తెలియపరిచేవాడిని, మురళన్నకు తెలియపరిచేవాడిని. ఇంట్లో మురళన్న గారికి ఏంటంటే నేనేం పాట రాసినాడు ముందుగానే తెలుసుకోవాలని ఒక ఆశ. ఇప్పుడు పాడే పాడే అన్నాడు ఆ పాటని. పాడతన్నా మీరు తొందర పెడుతున్నారు, కానీ సీక్రెట్గా ఆ రికార్డింగ్ రోజే కదా పాడాలని అన్నాను. లేదు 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 నువ్వు పాడు అన్నాడు. తెలుసుకో సోదరా, తెలుసుకో సోదరి, సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా, సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా, వర్ధిల్లుచున్నదా, విడిపోవుచున్నదా. ఒకే తల్లి కడుపున పుట్టారు ఇద్దరు, కయీను హేబేలని పెట్టారు పేరులు. ఒకే తల్లి కడుపున పుట్టారు ఇద్దరు, కయీను హేబేలని పెట్టారు పేరులు. కయ్యీనులు శ్రేష్టతున్నదా, హేబేలులో శ్రేష్టతున్నదా, తెలుసుకో సోదరా, తెలుసుకో సోదరి, కయ్యీనులో శ్రేష్టతున్నదా, హేబేలులో శ్రేష్టతున్నదా, తెలుసుకో సోదరా, తెలుసుకో సోదరి, సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా, సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా, వర్ధిల్లుచున్నదా, విడిపోవుచున్నదా. ప్రైజ్ లార్డ్. చిన్న బిట్టు ఈ విధంగా పాడి వినిపిస్తే ఏడో పాట దీన్ని పాడేయాలి నువ్వు అన్నాడు. ఏడో పాట పాడాలనుకుని అంతా స్టార్ట్ చేసి దేవుని కృప అక్కడికి వెళితే తమ్ముడు ఎబినేజర్ వాళ్ళ నాయనకి పాడేసి వచ్చేసాం. ఇంకా ఇంకా పది రోజుల్లో పిలుస్తాడు అనుకుంటే వాళ్ళ నాయనకి ఎక్కువ సీరియస్గా ఉంది, హాస్పిటల్లో తీసుకుని వెళ్తున్నాను పాస్టర్ గారు. మరి ఇదని తర్వాత కొన్ని అనివార్యాల కారణాన మరి ఆయన చనిపోవడం జరిగింది. మరి అలా కొంత పెండింగ్. బాగా గమనించండి, ఇన్ని రకాలుగా ఆ కొన్ని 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 అవాంతరాలుగా మరి ఏర్పడి మరి ఈనాడు ఇది ఇలా ఇది చేసుకుంది. ఈరోజు ఆవిష్కరణ కూడిక అనేది పెడితే ఈ గాలేందో ఈ వానేందో దీని జోరేందో అన్నట్టుగా ఒక ఊపి ఊపి పందిళ్ళు సహా ఈ లేచి పరిగెడుతున్నాయి ఎక్కడికో. ఏడ పరిగెడుతున్నాడు నేను కిటికీలో నుంచి చూడొస్తున్నాం, ఎందుకంటే అంత ఈదురుగాళ్ళు. ఒకవేళ ఇది ఈ నాలుగు కర్రలు ఈ పైకి లేచి డ్యాన్స్ చేసినట్లు లేస్తున్నాయి. ఓ అని దమ్మ దమ్మ అని మా కొడుకు గబాని పడిపోతాయి, వద్దు నాయన అది పడిపోతే పడిపోని. బ్యానర్లు ప్రేమతో సహా మరి ఇరిగిపోయాయి. మరి అనేకమైన చోట్ల దేవుని యొక్క కృప మనకు తోడుగుంటే ఈ కార్యం జరుగుతుంది. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. దేవుని యొక్క కృప మనకు తోడుగుంటే ఈ కార్యం జరుగుతుంది. దేవుని మీద నమ్మకం ఉంచుతాం. చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, ఆ గాలి వాన వచ్చింది కదా ఏం జరగబోతుంది అని. నేను అన్నాను, ఇదే పెళ్ళి పెట్టుకున్నాం అనుకోండి, ఈరోజు ఇదే ఆగిపోతుందా, రేపు తాళి కడదామని అనుకుంటామా అని నా మనసులో. కాదు, ఈరోజే ఇది నష్టమైన కష్టమైన ఎంత భరించినా దేవుని కొరకు ఈరోజే ఈ కార్యక్రమాన్ని జరిపించాలి అని దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని బాగా గమనించండి. ఎక్కడో చెన్నై నుంచి వచ్చేటువంటి మా అన్న చెప్తున్నాడు, సగం దారిలో వాన పట్టుకుంది. మరి నాకు భయం, ఎందుకంటే మనం ఇక్కడున్నాం, ఇదంతా తడిచిపోయింది, బాగా నిండిపోయింది. బాగా నిన్నటి వరకు బాగా సిమెంట్ గిమెంట్ వేసి బాగా అవన్నీ కూడా బాగా క్లీన్ చేసి పెడితే ఈరోజు ఒక చెరువు కట్ట దిగినట్టుగా పోతా ఉంది వర్షపు నీళ్ళు. ఇదే నేను చేసేది, ఆడ ఈడ తోసుకోవాలి, చేసుకోవాలి. ఆ సందర్భంలో కరెక్ట్గా మూడు గంటల నుంచి కరెంట్ ఆఫ్ వస్తుందిలే అనుకున్నాం, ఒక గంట సేపే కదా ఉంటుంది అనుకోని. తర్వాత లైన్ మ్యాన్కి నాలుగు గంటలకు ఫోన్ చేశాను. నాలుగు గంటలకు ఫోన్ చేస్తే ఆయన అన్నాడు, అయ్యా ఒక మనిషి పైన నుంచి ఫోన్ నుంచి అతని కరెంటు కొట్టి కింద పడిపోయాడు, చాలా సీరియస్గా అయిపోయింది, ఒళ్ళు అంతా కాలిపోయింది, కాబట్టి మేము హాస్పిటల్కి అతన్ని తీసుకొని వెళ్తున్నామని. ఇప్పుడు నేను ప్రార్థన కూడి కొరకు కరెంటు రావాలని ప్రార్థన చేయాలా, మనిషి బ్రతకాలని ప్రార్థన చేయాలా? నేను అనుకున్నాను, ఈ కార్యం నిలిచిపోయినా పర్వాలేదు ప్రభువా, ఒక మనిషి ఫోల్ ఎక్కి కింద పడిపోయాడు, ఆ మనిషి బాగుపడాలి, దేవుని స్తోత్రం. నేను చీకట్లో ఉన్న ప్రార్థన చేసి ఆవిష్కరణ అనేది జరిపేస్తాను ప్రభు అన్నాను.
సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?